కీర్తన నూట ఇరవై ఒకటి ఒకటో వచనం.
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను,
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చు?
నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? వచ్చును.
చూడండి, నాకెళ్ళి చూడాలి బాగా. పరిశుద్ధాత్ముడా చెప్పండి, పరిశుద్ధాత్ముడా నన్ను దర్శించండి, పరిశుద్ధాత్ముడా నాకు బోధించండి, వినగలిగే చెవి, గ్రహించే మనస్సు నాకివ్వండి, వాక్యానుసారమైన జ్ఞానముతో నన్ను నింపండి. చూడండి, కొండల్లాంటి సమస్య వైపు నువ్వు చూస్తున్నావా? ఏం చూస్తున్నావు? కొండలాగా. సమస్య ఎలా ఉంది నీకు? కొండలాగా ఉంది. కొండలు కదిలింపబడతాయా? చెప్పాలి. అంటే నీ సమస్య కూడా ఎట్లుంది? అట్లనే ఉంది నీ ముందు. ఎలా ఉంది సమస్య కూడా? రోజు అదే ప్రార్థన, అదే కొండ. ప్రార్థన అదే కొండ మాత్రం అట్టనే ఉంది, కొంచెం కూడా కదలతల. అవునా కదా? రోగం అనే కొండ, దరిద్రం అనే కొండ, బాధలు, శ్రమలు, భర్త భర్త అనే కొండ, భార్య అనే కొండ, పిల్లలనే అనకొండలన్నీ అక్కడే ఉన్నాయి. ఏది కదలతల. ఇప్పుడు కొండల తట్టు మన కన్నులు ఎత్తుచున్నాము. మనకి సహాయం ఎక్కడి నుండి వచ్చును? దేవుని వల్లనే వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ కొండలాంటి సమస్యని కళ్ళ ముందుంది, కానీ దేవుని సహాయము ద్వారా ఆ కొండలు కదిలింపబడతాయి అని బైబిల్ చెప్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. చూడు, ఇక్కడ దేవుడు చెప్తున్నా, కీర్తన నూట ఇరవై ఒకటి రెండు, యెహోవా వలననే నాకు సహాయము కలు.
యెహోవా వలనే నాకు సహాయము కలుగును కలుగును.
ఇప్పుడు మన దేవుని ద్వారానే మనకేమొస్తుంది? సహాయము కలుగుతుంది. చెప్పాలి, నా దేవుని ద్వారా నాకు సహాయము వచ్చును. భూమిని ఆకాశమును కలుగజేసిన నా తండ్రి అయిన దేవుని ద్వారానే నాకు సహాయము వచ్చును. చూసారా? బాగుండే. ఎక్కడి నుంచి వస్తుంది సహాయము? ఎవరి వైపు చూడాలా? నిన్న స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు. కీర్తన యాభై ఒకటి పన్నెండా చదువునాన్న, పదకొండు పద్దెనిమిది సారీ. చూడండి, నాకు నిన్న అనేక మంది కదిలింపడ్డారు ఈ వాక్యం నేను చదువుతున్నప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు బలంగా మాట్లాడా.
నీ కటాక్షము చొప్పున
నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయము.
సీయోనుకు మేలు చేయుము.
ఇప్పుడు సియోన్ అంటే ఎవరు? మనమే. కొండ అన్నా మనమే, పర్వతం అన్నా మనమే, సంఘము అన్నా మనమే, వధువు అన్నా మనమే, ఇజ్రాయేలు అన్నా మనమే, యెరూషలేము అన్నా మనమే, పట్టణము అన్నా మనమే.
ఇక్కడ దేవుడు చెప్తాడు, నీ కటాక్షము చొప్పున నాకు మేలు.
చేయుము.
ఇప్పుడు మనకు మేలు జరగాలంటే ఎవరి ద్వారా వస్తుంది? దేవుని కటాక్షము ద్వారానే మనకు మేలు జరిగింది. ఇందాక సహాయం ఎక్కడి నుండి వస్తుంది? దేవుని దగ్గర నుంచే. వినండి, అయిపోయింది, ఏం లేదు. ఇప్పుడు నేను వచ్చి నేను నేను ఆ రూమ్లోకి వెళ్ళా. ఏం ప్రభువా, యోబు గారు ఏం పడ్డాడు కష్టాలు అంటున్నా నేను. నేను పడే కష్టాల ముందు ఆయన ఎన్నో చదివాము తప్పించి ఒరిజినల్గా నేను చూస్తున్నా, ఆయనేం పడ్డాడు, నేను పడ్డ కష్టాలు అంటున్నా. వింటున్నారా? అర్థమవుతుందా? అంటే ఎవడి ఎంత చెట్టుకంతా గాలి, ఎవరి బాధ వాళ్ళకే. విన్నాం, చదివాం, ఏది యోబు గారికి ఏంది, ఆయనేం పడ్డాడు, నిజంగా మేము పడే కష్టాల ముందు అంటున్నా నేను. ఇప్పుడు చూడండి బాగుండి, సహాయం ఎక్కడి నుండి వస్తుంది? భూమిని ఆకాశమును కలిగజేసిన దేవుని దగ్గర నుంచి మాత్రమే సహాయం వస్తుంది. రెండోది, ఆయన కటాక్షము చొప్పున దేవుడు ఏం చేస్తాడంటే మనకి మేలు చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఆయన కటాక్షము చూపించాలని అడగాల వద్దా? నీవు సహాయం ఎటు చూడాలా? కొండ వైపు చూస్తావా, దేవుని వైపు చూస్తావా? దేవుని వైపు. నీకు మేలు జరగాలంటే ఎవరి కటాక్షము కావాలి? దేవుని కటాక్షం. దేవునికి మహిమ కలుగుగా.
యెరూషలేము యొక్క గోడలను కట్టించుము
యెరూషలేము యొక్క గోడలను చూడండి.
కట్టించుము.
ఇప్పుడు నీ గోడలు కట్టింపబడాలి. నీ గోడలంటే అవయవాలు. నీ ప్రతి అవయవము కట్టబడాలంటే ఎవరిని అడగాల? దేవుణ్ణి అడగాలి. దేవునికి మహిమ కలుగును కాక. నీ ప్రతి అవయవము నీతి సాధనం. పన్నెండు మంది కొట్టుకుంటున్నారు నిన్న పాటలు పాడటానికి. ఎక్కడ చూస్తే జస్ట్ now ఇప్పుడు నిద్ర లేసా, నాకు టైం పట్టిద్ది అంటున్నాడు ఒక అతను. ఒక అతను మా ఎక్విప్మెంట్స్ కావాలంటారు, పాటలు పాడాలి, ఆరాధన అంటున్నారు. ఆడ పన్నెండు మంది కొట్టుకుంటున్నారు. అర్థమైందా? చూడండి బాగా రండి. ఇక్కడ నీ గోడలను కట్టించాలా? ఎవరు కట్టించాలా? దేవుడు. సహాయం ఎక్కడి నుండి వస్తుంది? దేవుని దగ్గర వస్తుంది. ఆయన కటాక్షము చూస్తే నీకేమొస్తుంది? మేలు కలిగింది. దేవునికి మహిమ కలుగునుగా. మేలు కలగాలంటే ఆయన కటాక్షము కావాలి. కొండలు తొలగించబడాలంటే దేవుని సహాయము కావాలి. ఇప్పుడు ఈ రెండు జరగాలంటే నీ గోడలు కట్టబడాలి. నీ అవయవాలు ఏం చేయాలా? కట్టబడాలా నీతి సాధనములుగా. ఆయన కళ్ళు, ఆయన చెవులు, ఆయన ముక్కు, ఆయన తలంపులు, ఆయన ఆలోచన, ఆయన మనస్సు, నీ తల, నీ బ్రెయిన్ ఆయన ఒక వెపన్ లాగా అయిపోవాలా. My brain is God's weapon అను అనాల. My tongue, my lips, my mouth, my heart, my my hands and my legs. అడగాల వద్దా? Lord, touch my head with your mercy, touch my eyes with your mercy, touch my tongue with your mercy, touch my mouth with your mercy, touch my hands, touch my feet with your mercy.
అవునా కదా? ఇప్పుడు నీ గోడ కట్టించబడాలి అంటే ఎవరు కట్టాలా? దేవుడు కట్టాలి. నీ అవయవాలు కట్టబడాలంటే ఎవరు కట్టాలా? దేవుడు కట్టాలా. నీకు సహాయం కావాలంటే, కొండలాంటి సమస్యని పక్కకు తప్పించాలంటే ఎవరు సహాయం కావాలా? నీకు మేలు జరగాలంటే ఎవరు కటాక్షం కావాలా? దేవుని కటాక్షం కావాలి. నీ గోడలు కట్టించబడాలంటే ఎవరు కట్టాలా? దేవునికి మహిమ కలుగును గాక.
అప్పుడు నీతి నీతియుక్తములైన బలులను
అప్పుడు నీతియుక్తములైన బలులు. ఇప్పుడు నీలో నుంచి ఏమొస్తాయి చెప్పాలా? ఏమొస్తాయి? మన దేవుడు ఏమై ఉన్నాడు? నీతిమంతుడై ఉన్నాడు. నీతియుక్తమైన బలి అంటే ప్రార్థనా బలి నీలో నుంచి బయటకు వస్తుంది. లేకపోతే రానే. ఏదో casual prayers, no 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 answer. అర్థమైందా? ఎప్పుడైతే దేవుడు నీ అవయవాలనే గోడలు కడతాడో అప్పుడు నీతియుక్తమైన బలి నీలో నుంచి బయటకు వస్తుంది. దేవునికి అంగీకారయోగ్యమైనటువంటి బలి, సర్వాంగ హోమముతో కూడినటువంటి బలి, అగ్ని మరి మరి అగ్నితో కూడినటువంటి బలులు నీలో నుంచి బయటకు వస్తాయి. లేకపోతే వస్తాయా? చూద్దాం, చదువునాన్న.
నీతియుక్తములైన బలులను దహన బలులను సర్వాంగ హోమములను
దహన బలులను సర్వాంగ హోమములను నీకు ఎప్పుడు అంగీకృతములవుతాయి?
నీకు అంగీకృతములగును అంగీకృతములగును.
నీ గోడలు కట్టబడ్డప్పుడు. నీ గోడ అనే అవయవాలు కట్టబడ్డప్పుడు మాత్రమే నీలోంచి నీతియుక్తమైన బలి వస్తుంది. దేవునికి అంగీకారయోగ్యమైనటువంటి బలి ప్రార్థన వస్తుంది. ఆ సర్వాంగ హోమం నీలో నుంచి వస్తాయి, అవి అంగీకృతములగుతాయి. దేవునికి మహిమ కలుగునుగా. ఇప్పుడు నువ్వు మొదట ఏమనాలా? నా హృదయాన్ని కట్టు, నా గోడలను కట్టు. ప్రతి గోడ, ప్రతి అవయవము నీతి సాధనములుగా ప్రభా ఈ భూమి మీద ఉండాలి. ఎప్పుడైతే నీతి సాధనములుగా నీ అవయవాలు కట్టబడతాయో ఆటోమేటిక్గా నీలో నుంచి ఒక ధూపం బయటకు వస్తుంది. ఆ ధూపం ఎలాంటి ధూపం అంటే నీతితో కూడినటువంటి ఆ బలి నీలో నుంచి బయటకు వస్తుంది. సర్వాంగ హోమము నీలో నుంచి బయటకు వస్తుంది. దేవునికి అంగీకారమైనటువంటి ఆ బలి అర్పణ, ఆ బలి అనే ప్రార్థన నీలో నుంచి బయటకు వస్తుంది. తద్వారా అది అంగీకరించబడుతుంది. ఎంతమందికి అర్థమైంది? గ్రహిస్తున్నారా? ఇప్పుడు నువ్వు కట్టబడాలా వద్దా? ఊరికేదో కూర్చొని స్తోత్రం అయ్యా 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 అంటే నీ దేవుడు ఎట్లా పెడితే తట్టీడు. యెరూషలేమును కట్టువాడు దేవుడే. నీ ఇల్లు యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేల్కొని ఉండుట వ్యర్థమే. పట్టణం అంటే ఎవరు? మనమే.
వింటున్నారా? ఇప్పుడు దేవుడు చెప్తాడు, నీకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది? భూమిని ఆకాశమును కలుగు చేసిన యెహోవా వలనే నీకు సహాయం వస్తుంది. నీ కళ్ళ ముందున్న కొండలు కదిలింపబడతాయి. ఆయన కటాక్షము నీ మీదకి వచ్చినప్పుడే నీకు మేలులు జరుగుతాయి. ఆయన నీ దేహం అనే ఆలయమును కట్టినప్పుడే నీతియుక్తమైనటువంటి బలి నీలో నుంచి బయటకు వస్తుంది. ఇప్పుడు మనం ఏం అడగాలి? ఇప్పుడు మా దేహమును అవయవాల్ని కట్టు అడగాల వద్దా? చూడండి, దేవుడు చెప్తున్నాడు ఇక్కడ కీర్తన నూట ఇరవై నాలుగు ఎనిమిది.
భూమి ఆకాశములను సృజించిన యెహోవా యెహోవా నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది.
పక్కా చెప్తున్నాడు దేవుడు, హండ్రెడ్ పర్సెంట్ యెహోవా నామము వల్లనే మనకు సహాయము కలుగును. ఇప్పుడు ఎవరి వైపు చూడాలా చెప్పాలా? ఎవరి వైపు చూడాలా? నీకు సహాయం ఎవరు చేస్తారు? ఏ కొండలు నీ ముందున్నాయో ఆ కొండలు కదిలింపబడాలంటే నువ్వు ఎవరు సహాయం కోరుకోవాలా? దేవునికి మహిమ కలుగును గాక. హెబ్రీ రెండు పద్దెనిమిది.
తాను శోధింపబడి
తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు.
శ్రమ పొందెను కనుక శోధింపబడు వారికిని సహాయము చేయుగలవాడై ఉన్నాడు ఉన్నాడు.
ఇప్పుడు నువ్వు శోధింపబడుతున్నావంటే నీకు సహాయం చేసేది ఎవరు? ఇప్పుడు ఎవరి వైపు చూడాలా? ఆయన శోధింపబడి ఏం చేశాడంట? ఆయన శోధింపబడి శ్రమ పొందాను కనుక శోధింపబడుతున్న ప్రతి ఒక్క బిడ్డకి ఆయన సహాయము చేయగలవాడై ఉన్నాడు. అవునా కదా? ఇప్పుడు ఎవరు సహాయం కోరుకోవాలి నీ శోధనలో? ప్రభువా నాకు సహాయము, ఈ శ్రమలలో నాకు సహాయము, ఈ శోధనలో నాకు సహాయము చేయు, ఈ ఇబ్బందుల్లో నాకు సహాయము చేయము, ఈ ఇరుకులో నాకు సహాయము, ఈ బాధలో, ఈ వేదనలో, ఈ కష్టములో, ఈ కన్నీటిలో, ఈ ఉపద్రవాల మధ్య, బంధకాల మధ్య నీవు నాకు సహాయము చేయి. అడగలొద్దా? తెలుసా, ఓ పక్క తుఫాను, ఓ పక్క గాలి, ఓ పక్క అలలు, ఓ పక్క మంటలు, ఓ పక్క సింహాలు. ఎట్లుంటుంది? ఇటు సింహాల బోన్లో, రెండోది ఏంది అగ్ని మంటల్లో, మూడోది ఏంటి అలలు, మళ్ళీ పాటలు, అలలు లేచినను, గొంతేదో బాగుంది ఈ పాట బాగా మళ్ళీ పాడుతున్నావు ఈ పాట అట్లా రల్లి రాగం ఏదో బాగుందని అంటే అలలు లేచినను తుఫాను ఎగసినను కాపాడే దేవుడ. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఆ రోగం ఈ రోగం ఇది అది అంటున్నాడు. ఇదేంద్ర స్వామి, ఊరగా టెస్టింగ్ వెళ్తే కూడా ఏదో మూడు నాలుగు రోగాలు చెప్పాడు.
అర్థమవుతుందా? రాని ఏం చేద్దాం? యోబు మనకంటే కష్టం ఎక్కువ పడలేదు అనిపించింది నాకైతే. చల్ యోబు కంటే ముందులే ఉన్నా అనిపించింది. యోబుని అనవసరం హైలైట్ చేశారనిపించింది. అర్థమవుతుందా? దేవునికి మహిమ కలుగునుగా. అగ్నిగుండం వాళ్ళే భరించారేమో, ఒరిజినల్ అగ్నిగుండం మనం చూస్తున్నాం. చదువేమంతే, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వాళ్ళ సంగతి దేవుడు దేవుడికి ఎరుగు. రియల్ ఒరిజినల్ మనం ఈ రోజున, అవునా కాదా? శోధింపబడుతున్న వారికి దేవుడు ఏం చేస్తాడంట? సహాయము చేయగలవాడై ఉన్నాడు. అవునా కదా? ఈరోజు నీకు సహాయం ఎక్కడి నుండి వచ్చునో? దేవుని దగ్గర నుంచి వస్తుంది. కొండల తట్టు నీ కన్నులు ఎత్తుచున్నావేమో, no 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 no, నీ సహాయము భూమిని ఆకాశమును సృజించిన దేవుని దగ్గర నుంచి సహాయం వస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక.